శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక కొత్త పనులకు మీరు రేపటి రోజున శ్రీకారం చుడతారు. ముఖ్యంగా ఆర్థికపరమైనటువంటి విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మీరు సన్నిహితుల యొక్క సలహాలు స్వీకరిస్తారు. ముఖ్యమైన విషయాలపైన మీరు రేపటి రోజున చర్చలు సాగిస్తారు. ప్రముఖుల పరిచయం మీకు రేపటి రోజున ఎంతగానో ఉపయోగదాయకంగా మారుతుంది. ఇక చిన్ననాటి విషయాలు మీరు రేపటి రోజున గుర్తు తెచ్చుకుంటారు. విద్యార్థులకు పోటీ పరీక్షలలో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున వాహనయోగం ఉండబోతోంది. బంధువుల నుంచి మీకు అందినటువంటి సమాచారం రేపటి రోజున మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. వ్యాపార పరంగా ఏమైనా చిక్కుముడులు ఉంటే గనుక అవి తొలగిపోయి మీరు రేపటి రోజున ముందడుగు వేస్తారు. ఉద్యోగంలో కూడా మీరు కోరుకున్నటువంటి మార్పులు రేపటి రోజున సంభవించబోతూ ఉన్నాయి. రాజకీయ వర్గాల యొక్క శ్రమ ఫలించనుంది. మిత్రుల నుంచి ఏమైనా ఇబ్బందులు, గొడవలు ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీకు మీ మిత్రులకి మధ్య మైత్రి బాగా పెరుగుతుంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు కొంత నిరాశాజనకంగా ఉన్న అవసరాలకు సొమ్ము సమకూరుతుంది. రేపటి రోజున సన్నిహితుల నుంచి మీకు కీలకమైనటువంటి సమాచారం అందబోతూ ఉంది. మీకు పలుకుబడి మరింత పెరిగే అవకాశం ఉంది. రేపటి రోజున మీరు ఆలయాలను సందర్శిస్తారు. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఏర్పడబోతూ ఉంది. మీరు కోరేటటువంటి ఉద్యోగం, మీరు చేసే ప్రయత్నం ఫలించబోతూ ఉంది. ఒక వివాదం నుండి ఈ రాశి వ్యక్తులు గట్టెక్కి ఉపశమనం లభించనుంది. వ్యాపార పరంగా ఏమైనా నూతన పెట్టుబడులు పెట్టాలి అనే ఆలోచన చెయ్యబోతూ ఉన్నారు. ఇక కొత్తగా వ్యాపారం ప్రారంభించిన వారు మీ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలు ముందుకు సాగుతాయి. ఉద్యోగంలోనూ మీ ప్రయత్నాలు రేపటి రోజున సఫలించబోతూ ఉన్నాయి. ఇక కళారంగం వారికి నూతన ఉత్సాహం పెరుగుతుంది. రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో మీకు విజయవంతంగా కొనసాగుతాయి. ఆప్తులకు మరింత మీరు దగ్గరవుతారు. తగిన ఆలోచనలతో మీకు ఉండే సమస్యలు పరిష్కరించుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ మీరైతే పాల్గొనే సూచన కనిపిస్తోంది.
చిన్ననాటి మిత్రులను మీరు కలుసుకుంటారు. ఉత్సాహంగా మీరైతే చక్కటి సమయాన్నే గడుపుతారు. స్థిరాస్తి మీకు వృద్ధి చెందుతుంది. ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు మెరుగ్గా మారుతాయి. కొన్ని రుణాలు సైతం మీరు తీరుస్తారు. నూతన వ్యక్తుల యొక్క పరిచయం మీకు ఏర్పడబోతూ ఉంది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుకుంటారు. ముఖ్య నిర్ణయాలు తీసుకుని అందరినీ మీరు అయితే ఆశ్చర్యపరుస్తారు. వ్యాపారాలు చేసేవారికి మీ వ్యాపారం పుంజుకుంటుంది. ఉద్యోగాలలో ఉండే చిక్కులు తొలగిపోతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు చేస్తారు. ఇక కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. మిత్రులతో ఉండే కలహాలు తొలగిపోతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.